అస్సలాము అలైకుం, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే kakarakaya yendu royala అండి. అది ఎలాగో చూసేయండి. ఈ కాకరకాయలు ఇలా చిన్న కాకరకాయలండి. ఇలా కోసుకొని చిన్న చిన్నగా ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అదే 3 పెద్ద సైజు ఉన్న 3 ఉల్లిపాయలు తీసుకున్నామండి. ఇలా సన్నగా కోసుకొని ఎండు రొయ్యలు కడిగేసుకున్నాను. ఇంకా ఉప్పు, పసుపు, కారం, నూనె మొత్తం మిక్స్ చేసి కొద్దిగా మగ్గిన తర్వాత నూనెలో ఇంకా వాటర్ వేసుకొని కొద్దిగా ఉడికించుకోవాలండి. దగ్గర పడిన తర్వాత వాటర్ అంతా ఆవిరైపోయిన తర్వాత ఇంకా ఆఫ్ చేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉండిద్దండి. దీంట్లో ఎండు రొయ్యలు కాకుండా ఎండు చేపలైనా కూడా వేసి వండుకోవచ్చండి. చాలా బాగుండిద్ది. కూరకి అదే సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. సో చాలా బాగుందండి కర్రీ. మా అత్తగారు కూడా ఇంట్లో మేము మొన్న వెళ్ళినప్పుడు మా అత్తగారు వాళ్ళ ఇంట్లో కూడా ఈ చెట్టు కాచినాయి చిన్న చిన్నవి ఉన్నాయండి. ఇలా ఉల్లిపాయలు ఎక్కువ వేసి ఇలా చిన్న చిన్న ముక్కల్లా కోసుకొని ఇంకా ఎండు చేప వేసి వండారు మా అత్తగారు. చాలా టేస్టీగా చాలా బాగుంది. ఇంకా అప్పుడు ఆ కూర చేశారు బాగుందని నేను కూడా చిన్న కాకరకాయలు వస్తే తీసుకొని ఇలా చేశాను. అంతేనండి.